అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. మార్చి 26వ తారీఖు బుధవారం రోజున ధనస్సు రాశి వారి ఇంట్లో ఒక దైవశక్తి అంటే లక్ష్మీదేవి డబ్బుని కుమ్మరించబోతూ ఉంది. ధనస్సు రాశి వారు ఎక్కడున్నా సరే వీడియోను తప్పకుండా మొత్తం చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనస్సు రాశి వారి ఇంట్లో ఏ దేవత డబ్బుని కుమ్మరించబోతుంది, ఏ దైవానుగ్రహం ధనుసు రాశి వారికి కలగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వారి యొక్క గ్రహాలు, వారి యొక్క అనుగ్రహాల అనుకూలత ఎలా ఉంది, గ్రహ సంచారణ ఎలా ఉంది అనేటువంటి పూర్తి అంశాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ధనుస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనుసు రాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ధనుసు రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చేసినటువంటి పుణ్యాలే ఈరోజు వీరికి డబ్బుని అంటే ఈ విధంగా ఇది అంటే ఖచ్చితంగా ఇంకొకరిని చేయి చాపి అడగకుండా మీకు మీరు సంపాదించుకొని హ్యాపీగా 3 పూటలు తినడానికి ఉంది అంటే ఖచ్చితంగా అది మీరు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతకు మించినటువంటి దారిద్ర్యాన్ని అనుభవించినటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆ వ్యక్తులతో పోలిస్తే మన కష్టం చాలా చిన్నదని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏదో జన్మలో ఏదో పుణ్యాన్ని చేసి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకొకరిని చేయి చాచి అడగకుండా 3 పూటలు కడుపు నిండా భోజనం చేసే అంతటి భాగ్యం, అదృష్టం మీకు దక్కిందని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సమయంలో మీకు అమ్మవారి అనుగ్రహం అనేది కలిగే అవకాశం కనిపిస్తుంది. అంటే ధనుసు రాశి వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ అమ్మవారిని వీరి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునేలాగా చెయ్యాలి అంటే గనక ధనుసు రాశి వారు గోమాతకి ఆహారాన్ని పెట్టాలి. పాలకూర కానీ, బెల్లము బియ్యము కలిపి కానీ, అరటి పండ్లు కానీ గోమాతకు పెట్టాలి. ఒకవేళ గోమాత ధనుసు రాశి వారి ఇంటి ముందుకు వచ్చి కూర్చొని ఉన్నా, నిలబడి ఉన్నా, అక్కడ అరిచినా ఖచ్చితంగా ఆ గోమాతకి ఏదో ఒకటి పెట్టాలి. అంటే ధనుసు రాశి వారి ఇంటి ముందుకు గోమాత వస్తే ఖచ్చితంగా ఏదో ఒక ఆహారాన్ని పెట్టి పంపించండి. ఖాళీ కడుపుతో కాకుండా మీ ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నా, కూరగాయలున్నా, బియ్యం ఉన్నా, బెల్లం ఉన్నా సరే పెట్టండి.
ఇలా ఏదైనా సరే మీకు తోచింది మీ దగ్గర ఉన్నది పెట్టండి. ఖచ్చితంగా మీకున్నటువంటి దరిద్రాలు తొలగిపోతాయి. అంతేకాదు అదృష్టం కలిసి వచ్చి మీ లక్ష్మీదేవి మిమ్మల్ని మీకు డబ్బులు సంపాదించడానికి అనుకూలంగా ఉంటుంది. కోట్ల డబ్బును కూడా సంపాదించేంత శక్తి, సామర్థ్యం, ధైర్యాన్ని, అలానే బుద్ధి బలాన్ని కూడా అమ్మవారు కలిగింపచేస్తారు. అంతేకాదు ప్రతి మనిషి కూడా జీవితంలోనే ఉన్నతమైనటువంటి ఆలోచన రావడం అసలైన అదృష్టం. అదృష్టం అంటే డబ్బులు ఎక్కడి నుండో రావు. మనం సంపాదించుకునేంత తెలివి, శక్తి, సామర్థ్యాన్ని కలిగి ఉంటే అదే అసలైనటువంటి అదృష్టం. అలాంటి అదృష్టం మీకు ఈ సమయంలో కలగబోతుందంటే ధనుసు రాశి వారికి సాయంత్రం 6 తర్వాత అమ్మవారి అనుగ్రహం లభించబోతుంది. మనోధైర్యంతో ముందుకు సాగుతారు. ప్రయత్నాలు, సన్నిహితుల ప్రోత్సాహం అనేది ఉంటుంది. మీ ప్రయత్నాలలో విజయం తప్పకుండా ఉంటుంది. పనులు సానుకూలంగా సాగిపోతాయి. మరింత శ్రమించవలసి రావచ్చు. ఎందుకంటే ఎక్కువగా సంపాదిస్తే శ్రమ కూడా ఎక్కువగానే ఉంటుంది. మాట తీరు అదుపులో ఉంచుకోండి. ఎవరితో కూడా ఊరికనే గొడవకు దిగకండి. ఈ సమయంలో విలాసమైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. అంటే ఫ్రిడ్జ్, ఏసీ, కూలర్ ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలానే రసీదులు కూడా ఏవైతే ముఖ్యమైనటువంటి పత్రాలు ఉంటాయో అవి జాగ్రత్తగా పెట్టుకోండి. కీలక సమావేశాల్లో పాల్గొంటారు ధనుసు రాశి వారు. ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సమావేశాల్లో ఖచ్చితంగా పాల్గొంటారు ఈ రాశివారు. అంతేకాదు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అంటే చాలా అనుకూలంగా ఉన్నందువలన వీరు ఏ చిన్న పని చేసినా, ఏ చిన్న పరిహారం చేసినా అది ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది, ఎక్కువగా ఫలితాన్ని కూడా తెచ్చిపెడుతుంది. మీరు చేసే పని చిన్నదే అయినప్పటికీ ఆ పనిలో ప్రతిఫలం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు గోచారం అనేది చాలా అంటే చాలా అనుకూలంగా ఉంది. వీరికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభించబోతుంది. ఆ తల్లి అనుగ్రహంతో వీరు ధనవంతులుగా మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. గోచార ఫలితాలు అనేటివి చాలా అద్భుత అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరు ఈ సమయంలో మొదలుపెట్టేటువంటి వ్యాపారం కావచ్చు, బిజినెస్ కావచ్చు, అది మిమ్మల్ని మరింత ఉత్సాహంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది మీకు తోడుగా ఉంది కాబట్టి మరింత ఎక్కువగా ఉత్సాహంగా పనిచేయడానికి ఈ యొక్క అంటే అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉపయోగపడుతుంది. ఇక మీరు డబ్బును సంపాదించడానికి ఖచ్చితంగా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మీరు ఎంత కష్టపడితే అంతటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది.
కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా ఉంటుంది. అమ్మవారి యొక్క గోచారం కూడా మీకు అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. గోచారం అనేది అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది కనుక ఈ సమయంలో మీకు యొక్క గోచార ఫలితాలు అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. తద్వారా మీరు చేసేటువంటి ఏ చిన్న కార్యక్రమమైనా సరే అది ఎక్కువగా ఫలితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. మీరు చేసేటువంటి పరిహారం చిన్నది అయినప్పటికీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. లేదా మీరు చేసే వ్యాపారం చిన్నదైనప్పటికీ దానిలో లాభాలు అధికంగా ఉంటాయి. ఇలా ఈ రాశి వారికి లాభదాయకమైనటువంటి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. లాభదాయకమైనటువంటి పనులు అంటే లాభదాయకమైనటువంటి శుభాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ధనుసు రాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. లక్ష్మీదేవి సాయంత్రం 6 గంటలకి మీ ఇంట్లో చిన్నగా గజల శబ్దం చేస్తుంది. ఒకవేళ ఇంట్లో ఎవరు లేనప్పటికీ సాయంత్రం 6 దాటిన తర్వాత చిన్నగా గజ్జల శబ్దం ధనుసు రాశి వారికి వినిపిస్తే గనక అక్కడ 100% లక్ష్మీదేవి ఉందని గుర్తుపెట్టుకోండి. సంధ్యా సమయంలో కూడా తులసి కోట దగ్గర అలానే పూజ గదిలో దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నించండి. ఇక ఖచ్చితంగా మీకు అద్భుతమైనటువంటి గోచారం ఉంటుంది. ఈ యొక్క మీ యొక్క అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదని చెప్పుకోవచ్చు. ఈ విధానంగా ధనుసు రాశి వారికి మంచి శుభయోగం నడుస్తుంది. ఈ సమయంలో వీరు చేసే ప్రతి పని కూడా అద్భుతమైనటువంటి విజయాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ప్రయాణంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమాలలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు. మిమ్మల్ని మీరే నమ్మలేకపోతారు. ఈ ధనుసు రాశి వారికి మార్చి 26 తారీఖు తర్వాత ఒక స్త్రీ వల్ల అదృష్టం అయితే అనేది కలిసి రాబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వల్ల అదృష్టం కలిసి రాబోతుంది. ఆ స్త్రీ ఎవరు అంటే మీ భాగస్వామి కావచ్చు, లేదా మీ ప్రేమికురాలు కావచ్చు, లేదా మిమ్మల్ని అభిమానించే స్త్రీ కావచ్చు. వీరిలో ఎవరైనా సరే వారి వల్ల మీకు అదృష్టమైతే అనేది కలిసి రాబోతుంది. ఆ స్త్రీ వల్ల మీకు దశ తిరగబోతుంది. ఆమె మీకు ప్రతి ఒక్క విషయంలో హెల్ప్ చేస్తుంది. ఆమె మీకు మంచి గైడెన్సీని ఇవ్వబోతుంది. ఈ రాశి వారికి అవకాశాలను మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. ఈ మార్చి 26, 20 26 తర్వాత మీరు ఊహించని పరిణామాలను అయితే మీరు జరగబోతున్నాయి. మీకు మంచి గడియలు మొదలయ్యాయి, మంచి రోజులు మొదలయ్యాయి. మీ జీవితంలో కొత్త కొత్త కార్యక్రమాలలో ప్రారంభించబోతున్నారు. ఈ ధనుసు రాశి వారు వ్యాపారం అయితే ప్రారంభిస్తే అందులో మంచి అభివృద్ధిని సాధించబోతున్నారు. ధనుసు రాశి వారికి ఎన్నో రోజుల నుంచిగా ఎదుర్కొంటున్న సమస్యలను తీరబోతున్నాయి. అంటే భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు, స్నేహితుల మధ్య ఉన్న సమస్యలు, అపరోధాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ లైఫ్లోనే మంచి టైం అనేది రాబోతుంది. మీ కష్టాలు అన్నీ కూడా తీరబోతున్నాయి. మీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. ఈ మార్చి నెలలో మీరు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. అంటే మీకు ఒక స్త్రీ వల్ల అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆమె ఎవరో మీరు తెలుసుకున్నారు కదా. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.